హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mouni garden. ఇప్పుడైతే మొన్న నుంచి మీకు మజ్జిగ ద్రావణం, మా ఇంట్లో స్టోర్ చేసుకున్న రైస్ వాటర్ ఇవన్నీ చూపిస్తున్నాను కదండి. మీకు చెప్తే ఉంటున్నాను కదండి అన్ని వీడియోలోని, ఎండాకాలం ఏమిస్తే మొక్కలకు మంచిదని. ఇప్పుడైతే నేను 4 రోజులు అవుతుంది కదండి. ఇప్పుడు మళ్ళీ కొంచెం మొక్కలు కొంచెం గ్రీనిష్గా బాగుండటానికి, పూతకట్ట బాగా నిలబడడానికి కట ఎప్సమ్ సాల్ట్ అయితే వాటర్లో కలిపి ఇప్పుడు ఇద్దాం అనుకుంటున్నానండి. మీకు అదే వీడియో చేసి చూపిస్తాను అన్నాను కదండి. ఇప్పుడు ఇదిగోండి, ఈ టబ్లో వాటర్ పెట్టానండి. ఇదిగోండి, ఎప్సమ్ సాల్ట్ ప్యాకెట్ ఆర్డర్ చేసాం కదండి. ఎప్సమ్ సాల్ట్ ప్యాకెట్ అండి ఇది. 100 రూపీస్ అండి ఇది. ఇదిగోండి, ఇలా ఉంటుందండి. చూసారా ఎప్సమ్ సాల్ట్. ఇది వాటర్లో ఇచ్చేసండి, మొత్తం కలిపేసుకుంటే అండి మొక్కలు అన్నది చాలా బాగా గ్రీనిష్గా, కొంచెం డ్యామేజ్ అవ్వకుండా చాలా బాగుంటుందండి. ఇలా ఇవ్వడం వల్ల కూడా మొక్కలు బాగుంటాయి అన్నమాట అండి. ఇచ్చేసండి, మొత్తం కలిపేసుకునండి. ఒక్కొక్క మొగ్గు ఇచ్చుకోవడం అండి. ఇలాగా ఒక గుప్పుడు ఇచ్చుకుంటే అండి, ఇది ఒక 10 లీటర్లు ఉంటుందండి వాటరు. ఒక గుప్పుడు ఇచ్చుకుంటే మనకి మొక్కలు అన్నది ఇలాగా పైన కూడా స్ప్రే చేసుకోవచ్చు. మా మొక్క మొదట్లో కూడా వేసుకోవచ్చండి. అలా వేయడం వల్ల ఏంటంటే ఆకులు కూడా పచ్చగా ఉండి గ్రీనిష్గా ఉండి ఏమైనా ఆకులు వడలకుండా ఉంటాయి అన్నమాట. పసుపు రంగు వస్తాయి కదండి, అలా రాకుండా మొక్క అన్నది ఎప్పుడు పచ్చగా ఉంటుంది అన్నమాట అండి. పూతగా ఉన్నప్పుడు కూడా పైన జీలకర్ర ఇస్తే ఏంటంటే పూత కూడా చాలా హెల్తీగా ఉంటుందండి, గమ్మున రాలదన్నమాట అండి. ఈ మొక్కలకన్నా అన్ని మొక్కలు కూడా ఇచ్చుకోవచ్చండి. ఇది అదని లేదండి. ఎప్సమ్ సాల్ట్ ఏమీ ఎప్పటి కాదండి, అన్ని రకాల మొక్కలకు కూడా ఇచ్చుకోవచ్చు అన్నమాట అండి. బాగా కలుపుకోవాలండి. కలపడం వల్ల ఏంటంటే బాగా కలిసి మొక్కలు అన్నట్టు బాగుంటాయి అన్నమాట అండి. ఇదిగోండి, ఇంత వాటర్లో నేను గుప్పుడు అయితే ఇచ్చాను కదండి. బాగా కలిపేసి ఇప్పుడు అన్నీ మొక్క ఒక్కొక్క మొగ్గ వేసుకుంటే సరిపోద్దండి మొక్కకి. మీకు చూపిస్తానండి. ఇదిగోండి, చూసారు కదండి. ఇదిగోండి ఒక్కొక్క మొగ్గు మొక్కకి. కొంచెం తడిగా ఉన్నాయి కాబట్టి, ఇది లీటర్ మొగ్గు కాబట్టి అండి, హాఫ్ హాఫ్ వేసుకుంటే సరిపోద్దండి. మొక్కల పైన కూడా చిలకరించుకుంటే చాలా హెల్తీగా ఉంటాయి అన్నమాట అండి. ఇలా మొత్తం ఇలా చిలకరించుకుంటూ ఉంటేనే బాగుంటాయండి మొక్కలు. ఇవన్నీ చూసారు కదా, ఇలా అన్ని మొక్కలకి ఇలాగ మొన్న అలా ఇచ్చిన వాటర్ అండి 4 రోజులు అవుతుంది కదండి, మళ్ళీ ఇలాగే ఇవ్వడం అండి. దీనివల్ల ఏమీ వేడి కట్ట ఉండదండి, మొక్కలకి ఏమీ ఎఫర్ట్ ఉండదండి, పూత కట్ట నిలబడుద్ది, మనకి కాయ సైజ్ అన్నది కూడా బాగా తయారవుద్ది అన్నమాట అండి. చిక్కుడుకాయలు చూసారా, ఇదిగోండి ఇదిగోండి మీకు మొక్క పైన ఇదిగోండి ఇలా ఇలా పైన కిలకరించుకోవడం వల్ల కూడా మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయి. ఏమైనా పేను బంక ఉన్నా ఏమున్నా ఆకు ముడతున్నా అన్నీ పోతాయండి. ఎప్సమ్ సాల్ట్లో చాలా మొక్కకి మేలు చేసే గుణం ఉంది కదండి, అందు గురించి ఏ మొక్క కూడా డ్యామేజ్ అవ్వకుండా హెల్తీగా అవి ప్రొడక్షన్ ఇస్తుంది అన్నమాట అండి. చాలా బాగుంటాయి కూడా మొక్కలు కూడా. ఎండాకాలం కదండి, ఈ వేసవకాలంలో కనీసం 4 రోజులకోసారి 4 రోజులకోసారికి ఇస్తూనే ఉండాలండి. ఇవ్వడం వల్ల ఏంటంటే మొక్కలు మనకి హెల్తీగా పెరుగుతాయి అన్నమాట అండి. బుషీగా ఉంటాయి, హెల్తీగా ఉంటాయి, గ్రీనిష్గా ఉంటాయి. ఎండాకాలం మొక్కలైనా కూడా ఇవి ఎండాకాలం మొక్కలైనా అని అనుకుంటారండి. అంత గ్రీనిష్గా ఎప్పుడు శీతాకాలం వర్షాకాలం మొక్కల్లాగా పచ్చగా ఉంటాయి అన్నమాట అండి. ఇది ఇవ్వడం వల్ల ఇవన్నీ మొక్కలకి అన్నీ వాటర్ అంతా ఇచ్చేస్తానండి. ఇదిగోని పూత అయితే ఇక్కడైతే ఇదిగోండి నేతి బీర అండి, చూసారా నేతి బీర వచ్చింది. ఇదిగోండి ఈ మళ్ళీ ఇదిగోండి బీన్స్ కూడా ఉన్నాయి, దొండకాయలండి. ఇక్కడైతే ఇదిగోండి పాలకూర వేసాను కదండి, మొన్న మీకు చాలా వీడియోల్లో చూపించానండి. వేసిన తర్వాత చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి ఇదైతే పాలకూర మటన్ మొత్తం. ఇదిగోండి ఈ బ్యాగుల్లోని నేను ఒకటి మిర్చి మొక్క పెట్టాను మటన్ బ్యాగుల్లో. సరే ఈ బ్యాగులు ఇలా కూడా పనికొస్తాయి. ఫస్ట్ స్టార్టింగ్లో నేను ఇదిగోండి మొలక వస్తుంది చూసారా. స్టార్టింగ్లో నేను స్టార్ట్ చేయడమే వీటితో స్టార్ట్ చేశాను అనమాట. అందువల్ల ఏంటంటే అండి మళ్ళీ ఎవరైనా సరే ముందు పెట్టేటప్పుడు ఏదన్నా ఇలాంటి చిన్ని బ్యాగులతో పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం వాళ్ళకి అలవాటు అయ్యాక ఇంట్రెస్ట్ వచ్చిన తర్వాత మనం మళ్ళీ మళ్ళీగా అన్నీ బడ్జెట్ పెట్టి తీసుకోగలమని బడ్జెట్ పెట్టి చేసుకోవచ్చండి. ఇదిగోండి ఇందులో కాకరకాయ విత్తనం పడి లేసినట్టుందండి. సపోటా మొక్కలో ఇదిగోండి కాకరకాయ పాదు అయితే వచ్చిందండి. ఇదిగోండి కాకర పాదు, అదేమో అల్లం చెట్టు అనుకుంటండి, ఇది అల్లం చూసారా. ఒక చిన్న చిన్న బ్యాగుల్లో ఇంటేసాను, 2 మొక్కలు వచ్చినాయండి. బీరకాయ, మిర్చి మటన్. అంజీర అయితే విపరీతంగా కాసినా కానీ పక్షులు తినేస్తున్నాయండి పొలవమంటాను, అసలు ఏమీ ఉంచట్లేదు. ఎందుకంటే మలబరీ అంతా ప్రూనింగ్ చేసేసాను మొత్తం అంతా. ఇగోండి పూత అయితే చూసారా కాయలు, ఆకు ఇలాగ మొత్తం అంతా ప్రూనింగ్ చేసేసుకోవాలండి. ఇలా మొక్క అంతా ఇలా ప్రూనింగ్ చేయడం వల్ల మళ్ళీ 360 రోజులు మనకు కాస్తూనే ఉంటాయి. ఇదిగోండి ఆకులు చిగుర్లు చూసారా, ప్రతి కొమ్మకి అలాగా కొన్ని చిగుర్లు వచ్చండి, మధ్యలో పూత అన్నది ఇలా వస్తాయన్నమాట అండి. ఇది కూడా అంతే అండి. ఇదిగోండి చిగుర్లు వచ్చి పూత బాగా వస్తాయన్నమాట అండి కాయలు. అలాగ అన్నిటికీ గుత్తు గుత్తులండి అన్నీని. ఏముందండి మొక్క ఎదిగేటప్పుడు కొంచెం ప్రూనింగ్ చేసి ఆకులు తుంచేసాం అనుకోండి, ఇలా చిగుర్లు వచ్చేయండి బాగా మొత్తం కొమ్మ కొమ్మకి కాయలు అయితే ఫుల్గా వస్తూనే ఉంటాయండి. అలాగా ఇది చూసారా, తోటకూర అనుకుంటండి. అసలు వేసిన దానికన్నా వేయలేనిది ఎంత బాగా వచ్చిందో చూసారండి. మొత్తం ఎంత గ్రీనిష్గా ఉందండి తోటకూర అంతా, మొత్తం అంతా గ్రీన్ తోటకూర వచ్చేసింది. ఈ మట్టిలో ఉంటాయి కదండి మన కిచెన్ వేస్ట్ కలిపి పెట్టుకుంటాం వలన బ్యాగ్లో, ఇవి కూడా దానికి ప్లస్ అవుతాయండి. ఎందుకంటే కిచెన్ వేస్ట్లో ఉన్న విత్తనాలు మొలిసి మనకి రకరకాల పాదులు, ఈ టమాటా మొక్కలు, మిర్చి మొక్కలు, దోసకాయ గింజలు ఇలాగ మొత్తం అన్ని రకాలు వస్తాయి మట్టి అండి. ఇదిగోండి అన్నిటిలో కూడా అలాగే అండి. ఇదిగోండి ఇక్కడ కూడా అండి చెట్టు చిక్కుళ్ళు అనుకుంటండి, ఇవి కూడా పడి మొలిసినాయండి. ఒక్కసారి మనం గార్డెన్ చేసుకున్నాం అనుకోండి, ఏదన్నా ముందు గార్డెన్లో అవి అంతటా అవే వస్తాయండి. ఇదిగోండి ఫస్ట్గా పెట్టిన వాళ్ళకి కొంచెం కొత్త కదండి, వాళ్ళకి రావండి. మనం ఏంటంటే గార్డెనింగ్ చేయడం వల్ల కిచెన్ వేస్ట్ పెడతాం కదండి, దానివల్ల కొంచెం యూజ్ అవుతుంది అన్నమాట అండి. ఒకసారి పెడితే మీకు అలవాటు అయిపోద్దండి అలాగా చేయడం. ఇగో ఇది రకం దోసకాయ అనుకుంటాను కాయ. చూసారా దోసకాయలని, దోసకాయలు అయితే విపరీతంగా ఉంటాయండి కాయలు అయితే. కరివేపాకు కూడా చూడండి అంత బుషిగా కరివేపాకు లేతగా ఎంత బాగుందో చూసారా కరివేపాకు. ఎండాకాలం కూడా ఎంత బాగుందో. మయాన పూత అయితే వచ్చిందండి, విత్తనాలు తయారవుతాయి అన్నమాట అండి. అందుకని విత్తనాలు తయారవుతాయి, మొక్క కొంచెం ముదిరినట్టు ఉంటుందండి, అవి తెంచేస్తానమాట. తెంచేయడం వల్ల చిగుర్లు వచ్చి బాగుంటాయి అన్నమాట అండి. కరివేపాకు కూడా చూసారా ఎండాకాలం ఎంత బాగుందో, శీతాకాలం లాగా. చూసారు కదండి. ఇదే మా వీడియో. మా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద ఉన్న గంట సింబల్ కొట్టండి.